పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పట్ల ప్రభుత్వ అధికారులు ప్రోటోకాల్ ను పాటించకపోవడంపై ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు బాబర్ సలీం పాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ ఐఎన్టీయూసీ కార్యాలయంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో బాబర్ సలీం పాషా పాల్గొని మాట్లాడారు. ఇటీవల కాలంలో ఎంపీ వంశీకృష్ణ పట్ల అధికారులు కొందరు ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఈ చర్యలను ఐఎన్టీయూసీతో పాటు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. అధికారులు ఇక ముందైనా ఎంపీ పట్ల గౌరవం చూపకుండా ప్రవర్తిస్తే ఆందోళన కార్యక్రమాలతో పాటు ధర్నాలు చేపట్టవలసి వస్తుందని బాబర్ హెచ్చరించారు. దళిత ఎంపీ అయిన వంశీకృష్ణ పట్ల అధికారులు చూపుతున్న వివక్షపై వెంటనే చర్యలు తీసుకోవాలని బాబర్ డిమాండ్ చేశారు.
గత కొద్ది రోజుల నుంచి పెద్దపల్లి పార్లమెంటు కాన్స్టిట్యున్సీ లోపల ఎంపీ వంశీకృష్ణ గారికి ప్రోటోకాల్లో జరుగుతున్నటువంటి అవమానం కానీ, ప్రోటోకాల్ పాటించకపోవడం కానీ తీవ్రముగా కాంగ్రెస్ పార్టీ పక్షాన సీనియర్ నాయకునిగా ఐఎన్టీయూసీ ఈ ప్రాంతం ఐఎన్టీయూసీ పక్షాన ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎంపీ అనేటువంటిది ఆషామాషి కాదు. కేంద్రముతోన రాష్ట్రానికి సయోధ్య కుదిర్చేటువంటి పదవులు, ఆ ప్రాంతాన్ని ఎదుగుదల తీసుకుపోయేటువంటి పదవి. ఒక స్థానికంగా ఒక ఎమ్మెల్యే తన కాన్స్టిట్యున్సీని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అదేవిధముగా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఏడు కాన్స్టిట్యున్సీలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు మెంబర్ ఆఫ్ పార్లమెంటుకి ఇక్కడి యొక్క యంత్రాంగము ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు చిత్తశుద్ధితోన పనిచేసి ఇక మీద భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమంలో అయినా కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రత్యేకంగా వారి యొక్క ప్రోటోకాల్ని ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి మేము ఈ యొక్క ఫోరం ద్వారా కలెక్టర్ గారికి, ఉన్న ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పోలీస్ అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. కాని పక్షం లోపల రాబోయే కాలం లోపల ఇంకోసారి ఇటువంటి పరిస్థితులు ఆసన్నమైతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో జరుగుతాయని చెప్పి దాని యొక్క పరిణామాలు, దాని ద్వారా జరగబోయే రాజకీయ సంక్షోభం కానీ రాజకీయ విరుద్ధం కానీ దానికి వాళ్ళే బాధ్యులవుతారని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం లోపల మంచి పనులు చేస్తూ ఉన్నది. మొన్న అనే జరిగినటువంటి బై ఎలక్షన్ జూబ్లీ లోపల డాక్టర్ వివేక్ గారు ఎంతో శ్రమించి ఆ జూబ్లీ హిల్స్లో పదహారు సంవత్సరాల తర్వాత ఒక ఎమ్మెల్యేని గెలిపించుకునే దాంట్లోపల డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మన మంత్రివర్యులు ప్రథమ స్థానంలో ఉన్నారు. వారితో పాటు పొన్నం ప్రభాకర్ గారు రాత్రింబగలు కష్టపడ్డారు. ఇతర మంత్రులు, ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా కష్టపడ్డారు.